స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
జీవితం కొన్నిసార్లు ఎటు మలుపు తిరుగుతుందో ఎవరికీ తెలియదు. నమ్ముకున్న వారు, ప్రేమించిన వారే కొన్నిసార్లు ప్రాణాలు తీయొచ్చు. అలాంటి పరిస్థితే అహ్మదాబాద్లో ఉండే మహేష్ పటేల్కి ఎదురైంది. ఇతను అహ్మదాబాద్లోని వైడ్ యాంగిల్ సినిమా అనే థియేటర్లో టికెట్ కౌంటర్లో పనిచేస్తూ ఉంటాడు. రోజుకు పన్నెండు గంటల డ్యూటీ. అయితే జూలై తొమ్మిది రెండు వేల పదహారున స్నేహితుడు పార్టీకి అని పిలిస్తే వెళ్ళాడు మహేష్. కానీ తిరిగి రాలేదు. ఆ మరుసటి రోజున అతను రోడ్డుపై శవమై కనిపించాడు. అతని బైక్ కూడా ధ్వంసమైంది. దీంతో పోలీసులు ప్రమాదంగా గుర్తించి మృతదేహాన్ని పోస్టుమార్టం తర్వాత భార్య గోపిక, ఇతర కుటుంబ సభ్యులకు అప్పగించారు. పోస్టుమార్టంలో తలకు తీవ్ర గాయం కావడం వల్లే చనిపోయాడని డాక్టర్లు తెలిపారు. దీంతో నిజంగానే గుర్తు తెలియని వాహనం ఢీకొట్టి మహేష్ ను చంపిందని పోలీసులు కేసు క్లోజ్ చేసేశారు. కానీ తన అన్న చనిపోయిన నెల రోజుల తర్వాత ఎందుకో తన అన్నను హత్య చేశారనే కల వచ్చింది. ఇతను భోపాల్లో ఉంటాడు. బతుకు తెరువు కోసం భోపాల్ వెళ్ళాడు జయేష్. అయితే అది పీడకల లేదా నిజమా అనే అనుమానం కలిగింది. దీంతో తన ఉద్యోగానికి పది రోజులు సెలవు పెట్టి అహ్మదాబాద్ వచ్చాడు జయేష్. తన తల్లిదండ్రుల దగ్గరే ఉండడం మొదలుపెట్టాడు. కానీ భర్త చనిపోయిన తర్వాత గోపిక జోధ్పూర్ గామ్ రోడ్లోని కొత్త ఇంటికి మారిపోయింది. పైగా తన తల్లితో కలిసి ఒంటరిగా ఉంటోంది. ఆమెను రహస్యంగా ఫాలో కావడం మొదలుపెట్టాడు జయేష్. అయితే ప్రతిరోజు స్కూల్కి తమ ఏడేళ్ల కొడుకును తీసుకెళ్లేది. కాస్మోస్ క్యాసిల్ స్కూల్లో కొడుకును చదివిస్తుంది. తమకు వచ్చే ఆదాయం తక్కువైనా కూడా మృతుడు మహేష్ మంచి స్కూల్లో జాయిన్ చేశాడు. భర్త చనిపోయినా కూడా అదే స్కూల్లోనే చదివిస్తోంది గోపిక. కానీ అక్కడ ఓ వ్యక్తితో రోజు మాట్లాడుతోంది. ఇక స్కూల్లోకి కొడుకు వెళ్లిపోగానే అతని కారులో వెళ్లిపోతుంది. ఇలా రెండు రోజులు గమనించిన తర్వాత తన వదనకు అతనికి అక్రమందం ఉందని గమనించాడు జయేష్. భర్త చనిపోయి నెల రోజులు కూడా కాలేదు, అందంగా తయారైపోతుంది, నవ్వుతూ కాలం గడుపుతోంది. దీంతో జయేష్ కు ఏదో అనుమానం కలిగింది. వెంటనే కొన్ని ఫోటోలు దూరంగా తీసి వాటిని డోక్లా పోలీసులకు చూపించాడు. ఇదే పోలీస్ స్టేషన్లో మహేష్ రోడ్డు ప్రమాదంలో చనిపోయాడని కేసు క్లోజ్ అయింది. కానీ జయేష్ మాత్రం మా అన్న హత్య వెనుక వదిన హస్తం ఉండొచ్చని పోలీసులకు తెలియజేశాడు. మా వదిన అందంగా ఉంటోంది, ఆమె కొత్త కొత్త బట్టలు వేసుకుని ఒక వ్యక్తితో కారులో తిరుగుతోంది. మా అన్న అమాయకుడు సార్, చాలా మంచివాడు, ఎవరినైనా గుడ్డిగా నమ్ముతాడని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు మొదట లైట్ తీసుకున్నారు. మీ అన్న చనిపోతే ఇరవై ఏడేళ్ల వదిన ఒంటరిగా బతకాలా, ఆమెకి ఇష్టాలు ఉంటాయి కదా అన్నారు. ఎంత ఇష్టాలు ఉన్నా కూడా అత్తగారింటికి కూడా రాకుండా వెళుతుందా? భర్త అంటే కనీసం ప్రేమ ఉండదా సార్? మా అన్న చాలా మంచివాడు, మా వదినను బాగా చూసుకున్నాడు, కొడుకంటే ఎంతో ప్రాణం, మీరు కాస్త దృష్టి పెట్టండి సార్ అన్నాడు. మా అన్న చనిపోయాక ఇంకా హాయిగా బ్రతుకుతోంది, పెద్ద ఇల్లు అద్దెకు తీసుకుంది, ఏదో తేడాగా ఉంది సార్, ఆమె ప్రవర్తన సరిగా లేదు అన్నాడు జయేష్. సరేనని పోలీసులు మళ్లీ ఫిర్యాదు తీసుకుని వెంటనే పోలీసులు రహస్యంగా విచారణ చేయడం మొదలుపెట్టారు. నిజంగానే ఓ ధనవంతుడైన వ్యక్తి లగ్జరీ కారులో గోపిక వెళుతుండడం గమనించారు. ప్రతిరోజు స్కూల్ ముగియగానే కారులో గోపిక అహ్మదాబాద్కు నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ ఫామ్ హౌస్ లోకి కారులో వెళ్తుండడం గమనించారు. మళ్లీ నాలుగు గంటల తర్వాత ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తున్నారు. అదే కారులో గోపికను ఇంటికి దూరంలో దించేసి వెళ్తున్నాడు సదరు వ్యక్తి. గోపిక ఫోన్ నెంబర్ తెలుసుకుని కాల్ డేటా తీశారు పోలీసులు. సరిగ్గా హత్య రోజు ఓ వ్యక్తి నుంచి ఆమెకు రాత్రి సమయంలో కాల్ వచ్చింది. ఎవరా ఆ వ్యక్తిని ఆరా తీయగా ప్రముఖ వ్యాపారవేత్త కొడుకైన దశరథ ఠాకూర్ అని తేలింది. ఇతని వయసు ఇరవై ఎనిమిదేళ్లు. అతని ఫోన్ నుంచి ఆ తర్వాత కూడా కాల్స్ వచ్చాయి. మొత్తానికి వారిద్దరి మధ్య అక్రమ బంధం ఉందని చాటింగ్ ద్వారా గుర్తించారు పోలీసులు. ఎవిడెన్స్ మొత్తం సేకరించారు. వెంటనే పోలీసులు స్కూల్ దగ్గరకు చేరుకున్నారు. గోపికను అదుపులోకి తీసుకుని స్టేషన్కు రావాలని కోరారు. నేనెందుకు రావాలి అని స్కూల్ దగ్గర ఆమె నానా రభస చేసింది. అంతేకాదు, ఆమె ప్రియుడు దశరథ ఠాకూర్ కూడా పోలీసులతో గొడవ పెట్టుకున్నాడు. మీ ఇష్టం వచ్చినప్పుడు వచ్చి తీసుకెళ్తారా, అరెస్ట్ వారెంట్ ఏదని పోలీసులతో వాగ్వాదం పెట్టుకున్నాడు. దీంతో అరెస్ట్ వారెంట్ చూపిస్తాం పదా అని అతన్ని కూడా రమ్మన్నారు. గోపిక మాత్రం పోలీసుల దగ్గర నుంచి తప్పించుకునేందుకు తెగ ప్రయత్నం చేసింది. స్కూల్ దగ్గర ఓ లాయర్ పోలీసులను నిలదీశాడు. దీంతో అసలు విషయం చెప్పారు పోలీసులు. ఈమె భర్తను ఈమెనే హత్య చేసిందని గోపిక మరిది పోలీస్ కేసు పెట్టాడు. విచారణకు తీసుకెళ్తున్నామన్నారు. ఇక గొడవ జరుగుతూ ఉండగానే ఠాకూర్ అక్కడి నుంచి చిన్నగా జారుకున్నాడు. ఇక పోలీస్ స్టేషన్లో రకరకాల డ్రామాలాడింది గోపిక. చివరకు కాల్ డేటాతో పాటు ప్రియుడితో చాటింగ్ చేసిన విషయం కూడా పోలీసులు ఆమె ముందు ఉంచగా, నేను నా ప్రియుడు దశరథ్ ఠాకూర్ కలిసి హత్య చేశామని ఒప్పుకోక తప్పలేదు. మరోవైపు పరారీలో ఉన్న ప్రియుడు ఠాకూర్ని కూడా ఒక టీం ఫాలో అయ్యి సిటీ అవుట్స్కట్స్ లో ఉన్న తన ఫామ్ హౌస్ లో నక్కగా లాక్కొచ్చేశారు. ఇద్దరిని కలిపి విచారించగా అసలు విషయం చెప్పారు. గోపిక భర్త రోజు ఉదయమే థియేటర్ దగ్గరకు వెళ్లిపోయేవాడు. అతను పదవ తరగతి వరకే చదువుకున్నాడు. కానీ గోపిక డిగ్రీ వరకు చదివింది. కొడుకును స్కూల్ దగ్గరకు తానే తీసుకెళ్లేది. అదే స్కూల్ కి తన కూతురుని తీసుకుని కారులో వచ్చేవాడు దశరథ్ ఠాకూర్. ఆ క్రమంలోనే అందంగా ఉన్న గోపికపై దశరథ్ ఠాకూర్ మనసు పడ్డాడు. ఆమెతో మాటలు కలిపాడు. ఇటు లగ్జరీ కారులో వచ్చేవాడు దశరథ్, పైగా యువకుడు, మోడర్న్గా ఉన్నాడు. ఇద్దరి పరిచయం కాస్త అక్రమందానికి దారితీసింది. ఇద్దరు క్లోజ్ అయిన తర్వాత మొదట దగ్గరలోని ఓ లగ్జరీ కాఫీ షాప్ లో కూర్చొని కబుర్లు చెప్పుకునేవారు. ఆ తర్వాత తన ఫామ్ హౌస్ కు ఆమెను తీసుకెళ్లి దశరథ్ ఠాకూర్ ఎంజాయ్ చేసేవాడు. కొన్నిసార్లు తన ఇంటికి కూడా ప్రియుడిని ఆహ్వానించేది. రాత్రి పది గంటల వరకు కూడా ఆమె భర్త వచ్చేవాడు కాదు. సెకండ్ షో టికెట్లు అమ్మి పదకొండు గంటలకు కానీ ఇంటికి వచ్చేవాడు కాదు. దీంతో రోజంతా ఇద్దరికి పండగే. ఇక వీకెండ్లో మాత్రం తమ ఫామ్ హౌస్ కి తీసుకెళ్లి పార్టీ ఇచ్చేవాడు. ఆమెకు మోడర్న్ డ్రెస్సులు వేయించి ఫామ్ హౌస్ లోనే ఎంజాయ్ చేసేవారు. బికినీలతో స్విమ్మింగ్ పూల్లో స్నానం చేస్తూ గోపిక ఎంజాయ్ చేసేది. ఖరీదైన చిన్న చిన్న బట్టలు వేసుకుని తనకు తానుగా మురిసిపోయేది. మరోవైపు గోపికకు వేలల్లో డబ్బులు ఇచ్చేవాడు. ఆమె కూడా తన ప్రియుడి పర్సులో ఎంత డబ్బుంటే అంత లాక్కునేది. హాయిగా లైఫ్ సాగుతోంది. ఇలా ఏడాది గడిచింది. అప్పుడే నీ భర్త లేకుంటే మనం హాయిగా ఉండొచ్చు కదా అన్నాడు ప్రియుడు దశరథ్. అవును నిజమే కదా అన్నది ప్రియురాలు గోపిక.
నా భర్తకు నా మీద అనుమానం రాదు, నన్ను అనుమానించడు, నువ్వే కూల్గా లేపేయి, ఆ తర్వాత మనం హాయిగా బ్రతుకుదామని చెప్పింది. నీ భర్త లేకున్నా నీకు లగ్జరీ అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకుంటాను, అక్కడే నీ కొడుకుతో ఉండొచ్చని చెప్పాడు. దీంతో భర్తతో పేదరికంలో బ్రతికే కంటే హాయిగా ప్రియుడితో రిచ్గా బ్రతకడం బెటర్ అనుకుంది. దీంతో ఏమీ తెలియని అమాయకుడైన మహేష్ పటేల్ను చంపాలనుకున్నారు. అయితే మహేష్తో స్నేహం చేసి రప్పించి చంపాలనుకున్నారు గోపికా దశరథ్ ఠాకూర్. తనకు జ్వరంగా ఉందని భర్తను స్కూల్ దగ్గరకు పంపేది. దీంతో ఉదయమే కొడుకును స్కూల్ దగ్గర దించేసి తాను థియేటర్కు బైక్పై వెళ్లేవాడు మహేష్. అక్కడే మహేష్తో స్నేహం పెంచుకున్నాడు దశరథ్. ఆ తర్వాత తన కూతురు బర్త్డేకు ఫ్యామిలీతో రావాలని ఆహ్వానించాడు. కానీ మహేష్కు ఇష్టం లేదు. రిచ్గా ఉండే వాళ్ళింటికి మనం వెళ్ళలేం, వారితో గడపలేమనుకున్నాడు. కానీ భార్య ఒత్తిడి చేసి వెళదామని చెప్పింది. ఆమెకు తన ప్రియుడి ఇల్లు చూడాలనేది తహతహ, అతని భార్యను కూడా చూడాలని కోరికగా ఉండేది. దీంతో దశరథ్ కూతురు బర్త్డే పార్టీకి భర్తను తీసుకుని వెళ్ళింది గోపిక. అక్కడ వారికి మంచి గౌరవమే లభించింది. మహేష్ కొడుకు కూడా అక్కడ బాగా ఆడుకున్నాడు. అది చూసి మహేష్ మురిసిపోయాడు. ఆ తర్వాత ఒక రోజున ఫామ్ హౌస్ లో పార్టీ ఉందని పిలిచాడు దశరథ్. మనం మనం ఫ్రెండ్స్, నువ్వు పెద్దగా ఫీల్ కావద్దు, వచ్చేయమన్నాడు దశరథ్. దీంతో తనకు నమ్మకం కలిగింది. దశరథ్ చాలా మంచివాడు అనుకున్నాడు మహేష్. జూలై ఎనిమిదిన సాయంత్రం పార్టీ ఉంది, దశరథ్ ఫామ్ హౌస్కి వెళుతున్నానని చెప్పాడు. గోపిక వద్దని చెప్పింది, అంటే నటించింది. ఒకసారి అలా వెళ్ళి వస్తానని, ఆలస్యమైతే కంగారు పడద్దని పాపం భార్యకు చెప్పాడు. అయితే ఆ రోజు కావాలనే భర్త ఫోను నీళ్ళలో పడేసింది గోపిక. ఆ తర్వాత సారీ చెప్పింది. పాత ఫోన్ కావడంతో నీళ్ళలో పడగానే డెడ్ అయింది. దీంతో రిపేర్కి ఇస్తానని చెప్పాడు. కానీ లేట్ అవుతుందని ఫోన్ లేకుండానే పనికి వెళ్ళిపోయాడు మహేష్. అదే రోజున తన యజమాని దగ్గర అనుమతి తీసుకున్నాడు. సరాసరి సాయంత్రం వేళ బైక్ పై ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు మహేష్. అక్కడ తన ఫ్రెండ్స్తో కలిసి పార్టీలో ఉన్నాడు దశరథ్. అతను మహేష్ ను welcome అంటూ రిసీవ్ చేసుకున్నాడు. అదే ఫామ్ హౌస్ లో మహేష్ కు ఫుల్ గా మందు తాగించేశారు. వద్దని వారించినా కూడా తమ కారులో మీ ఇంటి దగ్గర దిగబెడతామని చెప్పి తాగించారు. మత్తులో జారుకున్న తర్వాత వెనుక నుంచి ఐరన్ రాడ్తో తల మీద బలంగా బాదాడు దశరథ్. అంతే, పాపం మహేష్ కుప్పకూలిపోయాడు. అతని స్నేహితులు నోరు ముక్కు కాసేపు గట్టిగా అదిమి పట్టారు. అక్కడికక్కడే చనిపోయాడు మహేష్. అతనికి కనీసం ప్రాణం పోయే వరకు కూడా ఎందుకు చంపుతున్నారు అనేది తెలియదు. తలకు తీవ్ర గాయమై చనిపోయాడు. తన స్నేహితులతో కలిసి ఎస్జీ హైవేపై పడేశాడు. అతని బైక్ మీద నుంచి తన కారును రెండుసార్లు ఢీకొట్టాడు. ఆ తర్వాత బైక్ పక్కనే మృతదేహం పెట్టేసి అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఓ లారీ డ్రైవర్ గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. అయితే అప్పటికే ఓ వాహనం బైక్ మీద నుంచి పోవడంతో నిజంగానే ప్రమాదం జరిగిందనుకున్నారు. మొదట వారం రోజుల పాటు ఏడ్చినట్లు నటించిన గోపిక ఆ తర్వాత ప్రియుడు కొత్తగా తీసుకున్న లగ్జరీ ఫ్లాట్కు మారిపోయింది. తన కొడుకుతో పాటు తల్లిని పిలిపించుకుని ఎంజాయ్ చేయటం మొదలుపెట్టింది. కానీ ఓ పీడకల కారణంగా అన్న మరణం వెనుకున్న మిస్టరీని ఛేదించేందుకు వచ్చాడు సోదరుడు జయేష్. నిజంగానే తన అన్నది హత్య అని తెలుసుకుని కన్నీరు మున్నీరయ్యాడు. చీమకు కూడా హాని చేయని అన్న హత్యకు గురయ్యాడని జయేష్ కుమిలిపోయాడు. అమాయకులు ఈ రోజుల్లో బ్రతకలేరని చెప్పి తల్లిదండ్రుల దగ్గర బాధపడ్డాడు. ఆ పీడకలే నిజమైంది. గోపిక దశరథ్ను పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారు. కానీ ఖరీదైన లాయర్లను పెట్టుకుని మూడు నెలల్లోనే ఇద్దరు బెయిల్ మీద బయటకు వచ్చేశారు. గోపిక మళ్ళీ రహస్యంగా తన ప్రియుడితో ఎంజాయ్ చేస్తూనే ఉంది. కానీ దశరథ్ భార్య మాత్రం అతని మీద ఆంక్షలు పెట్టినా కూడా వారి అక్రమందం సాగుతూనే ఉంది. ఎందుకంటే ఈ గోపిక మాయలో పడ్డాడు ఈ దశరథ్. మరి వీరి పాపం ఎలా పండుతుందో చూడాలి. మరి ఎలా పండాలని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.